హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఏ askary. నేను M D Unani, Nandamuri Taraka Ramarao health university of Vijayawada నుండి నేను ఎండి చేశానండి. ఇవాళ టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది అడుగుతుంటారు, సార్ అంగము చిన్నగా ఎందుకు అవుతుంది? పెద్దగా ఉన్న అంగం ఫస్ట్ బాగా పెద్దగానే ఉండేది, ఇప్పుడు చిన్నగా అయిపోయింది. అంగం చిన్నగా అయిపోవటానికి కారణం ఏంటంటే, ఫస్ట్గా యునాని ఏం చెప్తున్నారంటే, పెద్దగా ఉన్న అంగము అతిగా హస్తప్రయోగం చేసుకుంటే ఆరు ఇంచులు ఉన్న అంగము ఐదు ఇంచులు అవ్వచ్చు, నాలుగు ఇంచులు కూడా అవ్వచ్చు అతిగా హస్తప్రయోగం చేసుకునే వాళ్ళలో. అలాగే సెక్స్ హార్మోన్స్ తగ్గినప్పుడు కూడా అంగము కుచించుకుపోయి చిన్నగా అనిపించవచ్చు. అలాగే యూరిథ్రల్ స్ట్రక్చర్, మూత్రం ద్వారం ఏదో ఒక చోట ఒత్తుకుపోవటం వల్ల కూడా మీరు అంగం సైజు చిన్నగా కుచించుకుపోవడం జరుగుతుంది. పెనైల్ సర్జరీలో కూడా అలాగే ఉంటుంది. పైరోనో డిసీజ్, పైరోని డిసీజ్ అంటే దీంట్లో ఫ్రాక్చర్, దీంట్లో బ్లడ్ వచ్చి బ్లీడింగ్ వచ్చి కూడుకుంటుంది దీంట్లో అంగంలో. ఎప్పుడు ఫ్రాక్చర్ అయిన అప్పుడు కూడా అంగం సైజు కుచించుకుపోవచ్చు. క్రోమోజోమ్స్ లోపించడం వల్ల కూడా అంగం సైజు తగ్గొచ్చు. హైపోస్పడియాస్ అనే ఒక సమస్య వల్ల కూడా మీకు అంగం సైజు చిన్నగా అవ్వచ్చు. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కూడా అంగం సైజు తగ్గొచ్చు. పొత్తి కడుపు దగ్గర బాగా కొవ్వు కూడుకున్నప్పుడు కూడా అంగం వైపు రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవటం వల్ల అంగం చిన్నగా అయినట్టు, లోపల తామెలతల్లాగా పోయి కూర్చున్నట్టు రిట్రాక్షన్ వస్తుంటుంది. అలాగే టర్నర్ సిండ్రోమ్ అని ఉంటుంది. ఆ సిండ్రోమ్ వల్ల కూడా అంగం కుచించుకుపోవచ్చు. మీకు అసలు మా దగ్గరకు వస్తే అంగం సైజ్ ఎందుకు కుచించుకుపోయింది, అంగం పెద్దగా ఉన్న అంగం ఎందుకు చిన్నగా అయింది, అది చూసి ట్రీట్మెంట్ చేస్తాం. హస్తప్రయోగం వల్ల అయిందా లేదా వేరే వ్యాధుల వల్ల ఏమైనా అయిందా చూసి దానికి ట్రీట్మెంట్ ఇస్తాం. చిన్నప్పటి నుంచే మీకు పుట్టుకతో అన్న అంగం చిన్నగా ఉందనుకోండి, దానికి మేము ఏం చేయలేము. మీకు పెద్దగా ఉన్న అంగం చిన్నగా అయిపోయింది అనుకోండి, లావుగా ఉన్న అంగం పల్చగైంది అనుకోండి, చక్కగా ఉన్న అంగం వంకరైపోయింది అనుకోండి, రూట్ ఆఫ్ the penis మూలం అంగం మూలం పల్చగైపోయింది అనుకోండి, ఈ అన్నిటికీ మా దగ్గర చక్కటి పరిష్కారం యునాని మందులతో పెట్టే తిలాలు తైలాలు ఉంటాయి. దానివల్ల సైజు పాడైన సైజు మళ్ళీ లావు అవుతుంది, చిన్నగైన సైజు మళ్ళీ పెద్దగా అవుతుంది. మళ్ళీ అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ ఎక్కడైనా అడ్డంకులు ఉంటే ఈ మందులతో అడ్డంకులు అన్నీ తొలగిపోయి గట్టిగా లావుగా రాడులాగా రౌతులాగా తయారవుతుంది. వంకరైపోయింది అనుకోండి, పుట్టుకతో వంకర ఉండకపోయి మధ్యలో వంకరైంది అనుకోండి, వంకరైన అంగం మళ్ళీ చక్కగా అయిపోతుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు నాతో పేడ్ కన్సల్టేషన్ తీసుకుని మాట్లాడవచ్చు. నేరుగా వచ్చి నాతోను కలిసి లేదా ట్రీట్మెంట్ వచ్చి నా దగ్గర తీసుకో.